బోగీలు ఏసీ ఒకటి అయిపోయింది, జనరల్ ఒకటి అయిపోయింది.
జనరల్ ఒకటి అదే జనరల్ గా ఏసీ స్లీపర్ కోచ్ జనరల్ అయిపోయింది.
జనరల్ అయిపోయింది. అసలు ఇప్పుడు డబ్బులు పెట్టి తీసుకున్నది కూడా వేస్టే, కంట్రోలింగ్ లేదు.
వేస్ట్ అవుతుంది. అందరు వాళ్ళే వచ్చి వాళ్ళు కంట్రోల్ లేదు, కంట్రోల్ లేదు రైల్వే.
ఇప్పుడు మహాకుంభమేళా అంటున్నారు, మహాకుంభమేళా ఇది అంతే, ఇప్పుడు అనడానికి లేదు.
అలా అని కాదు, మామూలు టైం ఏమన్నారు ఎక్కేస్తారు అంటే వాడు జనరల్ టికెట్ తీసుకొని కూడా ఏసీ లాభం పొందుతున్నాడు ఆలోచన.
పోలీసులు ఏమన్నారు అని అంటున్నారు, ఎవరు టీసీ వాళ్ళు ఎవరు లేరు అని అంటున్నారు. పొందుతున్నారు. జనరల్ వాళ్ళకి first class, second class, third class వాళ్ళకి తేడా ఏం లేకుండా ఉంది ఈ ట్రైన్లో అయితే. మరి డబ్బులు ఎక్కువ కట్టిన వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి అనేసి ప్రయాణికులు అయితే ఇబ్బంది పడుతూ అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. పోయిందే ముఖ్యం, ఏదో రకంగా వెళ్ళాలి అనేసి ప్రయాణికుల యొక్క ఆందోళన, గొడవలు జరుగుతున్నాయి చూడండి.
जाओ
मध्ये बाई देखो थोडा बॅगा गोल खाले उतरली आणि चुक आणि येऊन जातात आणि उतरून गेली चढून
ऐसे ढकलो जाओ एक बैगा है ना, ऐसा जगह बना के ढकेल के लेडीज को घुस के जा रहा हूँ।
सीट.